ఈరోజు మన ప్రాబ్లం ఏంటో చెప్పాలా నేను? మనం వాక్యం వింటలేం, మనం ఆచారాలకు అలవాటు పడ్డాం, సాంప్రదాయాలకు అలవాటు పడ్డాం. అదిగో ఇప్పుడు డిసెంబర్ వస్తా ఉన్నది, ఇక క్రిస్మస్లకు అలవాటు పడ్డాం. క్రిస్మస్ పండుగ తిని తాగి ఎగరడం తప్ప ఇంకేమైనా ఉన్నాయా? క్రిస్మస్ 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 అని చెప్పి క్రిస్ మిస్ అయిపోతున్నాడు. అందులో యవనస్తులకు యవనస్తురాలకు అదొక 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 లవర్స్ పార్క్ గా మారిపోతుంది, అదొక లవర్స్ టైంగా మారిపోతుంది. నేడు క్రైస్తవులు క్రిస్మస్ చేసుకుంటున్నారు, కానీ చేసే పద్ధతి ఏందని నేను అడుగుతానా? క్రిస్మస్ అసలు బైబిల్లో లేదు, నువ్వు చేస్తున్నావు, క్రిస్మస్ చేస్తున్నావు, చేసే పద్ధతి ఏంది? ఆయనను ఆరాధించే పద్ధతి ఏంది? ఇక్కడ చెప్పాడుగా, ఎవడైనాను దేవుణ్ణి ఆరాధించాలంటే ఆత్మతో సత్యముతో ఆరాధించాలన్నాడు ఆయన. అంతేగాని పార్టీలతో కాదు, ఆ పార్టీలతో కాదు, పిండి వంటలతోనూ కొత్త బట్టలతోనూ, పైన స్టారు లోపల బారు, ఇంట్లో వారుతో కాదు. ఇక్కడ నువ్వు నువ్వు ఆరాధించాల్సింది, నువ్వు క్రిస్మస్ చేస్తే ఆత్మతో సత్యముతో చెయ్యి. డాన్సులు ఎందుకు దానికి? దానికి ఎందుకు అలంకరణలు? దానికి ఎందుకు పైన స్టాల్ కట్టడాలు? దానికి ఎందుకు నువ్వు సెమీ క్రిస్మస్, లేకపోతే గ్రాండ్ క్రిస్మస్, పిల్లల క్రిస్మస్, ముసలోళ్ళ క్రిస్మస్, ఎన్ని క్రిస్మస్లు ఉన్నాయి నెలంతా? నేను విమర్శిస్తున్నట్టు మీకు అనిపిస్తుంది, కానీ విమర్శ నేను వాక్యానికి చేయట్లేదు, వాక్యానికి విరోధంగా చేస్తున్న దాన్ని చేస్తానా?